గాయస్, నేను వచ్చి ఈరోజు ఆన్లైన్లో ఒక జ్యువెలరీస్ అయితే నేను ఆర్డర్ చేశాను. అవేమో చూసేద్దాము. ఇది వచ్చి ట్రస్టెడ్ అనమాట. ఆన్లైన్లో చాలా బాగుంటాయి ప్రోడక్ట్స్ అయితే. నేను 2 టైమ్స్ ఆర్డర్ చేశాను. మా సిస్టర్ కూడా చాలా టైమ్స్ అయితే ఆర్డర్ చేసింది, వచ్చేసాయి అనమాట. కానీ టైం పడుతుంది, 6 డేస్ 7 డేస్ కానీ పడుతుంది అనమాట. అలాగైతే మనం ఈ జ్యువెలరీస్ ఏమున్నాయో చూసేద్దాము. ఈరోజు అయితే నేను మా అక్క కోసం నా కోసము నేను ఆర్డర్ చేశాను. అవేమో చూసేద్దాం ఈరోజు అయితే. మీకు కావాలనుకుంటే నేను వాళ్ళ వెబ్సైట్ అయితే చెప్తాను, మీరు కావాలంటే కాంటాక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇలా అయితే ఫస్ట్ అయితే మనం చూసేద్దాం ఏమేమి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ గణేష్ కనిపిస్తున్నారు చూడండి, చాలా బాగుంది. ఇది నెక్ చోకర్ లాగా ఉంటుంది మనకైతే, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ముందుకు వెళ్ళిపోదాం, చూసేద్దాము ఎలా ఉందో. ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ వచ్చి మనకి చైన్ మోడల్ అనమాట. ఇది వచ్చి మిడిల్లో అయితే మెరూన్ కలర్ వస్తుందన్నమాట. స్టోన్ అయితే మొత్తం ఇలాగా ఉంటుంది. చైన్ అయితే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చి మనకి అడ్జస్ట్మెంట్స్ కూడా ఇస్తారనమాట. 3 లింక్స్, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి పైకి కావాలంటే నెక్ కావాలంటే నెక్ వేసుకోవచ్చు, లేదా మనకి కిందికి అదే నెక్ కిందికి కావాల్సి అంటే వేసుకోవచ్చు అనమాట. వేసుకొని చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఎలా ఉందో చెప్పండి నా కామెంట్ సెక్షన్లో. ఇలా అయితే మనకైతే చాలా బాగుంటుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, అందుకని నేను తీసుకున్నాను. నేను మా అక్క ఒకటి. ఇలా కిందికి వచ్చేస్తుంది. మనం కొంచెం పైకి నెక్ పైకి కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక లింక్కి పెడతాను చూడండి, లింక్ స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా ఇంకొకటి కూడా సేమ్ ఇదే, కానీ కలర్ వేరనమాట. ఇలా ఉంటుంది. మనం నెక్ వేసుకో, నెక్ కంటే కొద్దిగా నెక్ పైకి అయితే మాత్రమే వస్తుంది, నెక్కి మాత్రం రాదు. ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి పూసలు, స్టోన్స్ చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా నచ్చింది. ఇదైతే నెక్స్ట్ అనమాట. ఇది కూడా చూసేద్దాము, వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే మనం దీన్ని ఓపెన్ చేసేద్దాము. ఓపెన్ చేశాను నేనైతే. మనకి చైన్ అయితే సేమ్ క్వాలిటీ అయితే గోల్డ్ కలర్ లాగానే ఉంటుంది. గోల్డ్ చైన్ ఎలా ఉంటుందో సేమ్ అట్నే ఉంటుంది అనమాట. దీనికి త్రీ లింక్స్ ఉన్నాయి, వేసుకోవచ్చు మనము నెక్ కానీ, అంటే నెక్ కొంచెం కింద ఉంటుంది అనమాట. అలాగే దీన్ని చూస్తే మిడిల్లో వచ్చి గ్రీన్ స్టోన్ వస్తుంది. తర్వాత వచ్చి మనకి మెరూన్ కలర్ పూసలు వస్తాయన్నమాట. ఇలాగుంటుంది అనమాట, ఇలాగుంటుంది. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మీకు కావాలనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.